హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మండే రోజు వచ్చిన వ్లాగ్ అనమాట. దీనిలో అయితే నేను బొబ్బట్లు అయితే చేశాము. ఆ వీడియోని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అయితే మార్నింగ్ రొటీన్ అయితే ఇలా చూపించబోతున్నాను. మార్నింగే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే టొమాటో బాత్ చేశాను. దానికోసం పల్లీ చట్నీ అయితే చేశాను. టొమాటో బాత్లో పల్లీ చట్నీ లేకుండా కొంచెం రుచి అయితే తగ్గుతుందన్నమాట. పల్లీ చట్నీ ఉంటేనే కొంచెం లూజ్గా టొమాటో బాత్ అనేది రుచిగా ఉంటుంది. అది కాంబినేషన్ ఇడ్లీకి చట్నీ ఎలానో టొమాటో బాత్కి కూడా ఇలాగే పల్లీ చట్నీ కాంబినేషన్. ఆ రోజు మార్నింగ్ పిల్లలకి మాకు బ్రేక్ఫాస్ట్ కోసము ఇలా టొమాటో బాత్ అయితే చేశాను. ఈ బొబ్బట్లు అయితే మాత్రం ఫ్రెండ్ హెల్ప్తో చేయడం జరిగింది. నార్మల్గా అయితే మనకి ఆంధ్ర సైడ్ బొబ్బట్లు చేస్తాము, వాటిని మనం బొబ్బట్లు అంటాము, భక్ష్యాలు. ప్రాంతాన్ని బట్టి పేరైతే మారుతూ ఉంటుంది. కానీ నార్త్ ఇండియన్ స్టైల్ బొబ్బట్లు అయితే ఎప్పుడూ చూడలేదన్నమాట. నార్త్ ఇండియన్ స్టైల్లో బొబ్బట్లని పురాన్ పోలి అంటారు. అది ఫ్రెండ్ చేసింది, తను నార్త్ ఇండియన్ అమ్మాయి, వాళ్ళకి బాగా అలవాటు అనమాట. మనం ఏంటంటే మైదా వాడి బొబ్బట్లు చేస్తూ ఉంటాము రెగ్యులర్గా, మనకి బయట దొరికేది కూడా అది. కాకపోతే వీళ్ళకి మనకి రైస్ ఎలాగో వాళ్ళకి గోధుమలు అలా కదా, గోధుమ పిండితో మాత్రమే వాళ్ళు బొబ్బట్లు అయితే చేస్తూ ఉంటారు. లోపల పిండి అయితే సేమ్. ఇంకా అది కాకుండా మనం బెల్లంతో మాత్రమే బొబ్బట్లు చేస్తాము. ఈసారి తను షుగర్తో చేసేసింది అనమాట. వాళ్ళు రెగ్యులర్గా ఎలా చేస్తారు నార్త్ ఇండియన్ స్టైల్లో పురాన్ పోలీని, సేమ్ అదే విధంగా పురాన్ పోలీ అయితే చేసాము. ఫ్రెండ్ హెల్ప్తో మేమైతే పురాన్ పోలీ అయితే నేర్చుకున్నాము. ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక రెండు డబ్బాల పచ్చిశనగ పప్పుని, అంటే ఒక హాఫ్ కేజీ పప్పుని ఇలా ఒక గిన్నెలో పోసుకొని వాటర్ పోసుకొని నీట్గా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని ఇలా కుక్కర్లో వేసేసేయాలి. మొత్తం పూర్తిగా హాఫ్ కేజీ పప్పు అయితే ఇక్కడ మేము తీసుకున్నాము. హాఫ్ కేజీ పప్పుని ఇలా కుక్కర్లో వేసేసి హాఫ్ కేజీకి మనము రెండు డబ్బాలు కాబట్టి నాలుగు డబ్బాల వాటర్ అయితే పోసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీనిలో వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదంతా నాకు తెలియదు, ఇదంతా నార్త్ ఇండియన్ స్టైల్ అంట. ఇలా వేయడం అనేది తెలియదు, మనం బొబ్బట్లకి ఇలా చేయం కదా. ఇలా పసుపు వేయడము ఇదంతా ఏం లేదు, కానీ ఇక్కడ అదంతా ఉంది. ఇక్కడ కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు దాన్ని ఉడికించుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ పైన లేయర్ కోసము గోధుమ పిండి అయితే తీసుకొని దాన్ని ఇలా జల్లించుకోవాలి. ఇక్కడ గోధుమ పిండిలో వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనకి మైదా పిండి మనం బొబ్బట్లకి ఎలా అయితే బాగా లూజ్గా కలుపుతామో సేమ్ అలాగే ఇక్కడ గోధుమ పిండిని కూడా అలాగే కలిపేశారనమాట. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పిండి అయితే అలా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈలోపు కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి. ఇలా కొంచెం కొంచెంగా ఇలా పిండిని అయితే కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. దీన్ని ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈలోపు కుక్కర్ స్టీమ్ కూడా పోయింది. స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ లిడ్ తీసేసిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా సపరేట్ గిన్నెలోకి అయితే తీసేసుకునింది అనమాట. అలా దానిలో కొంచెం లైట్గా సాల్ట్ వేసింది. నెక్స్ట్ వచ్చేసి రెండు డబ్బాల పచ్చిశనగపప్పుకి రెండు డబ్బాల షుగర్ అయితే యాడ్ చేశారు. వీళ్ళు షుగర్ మాత్రమే ఎక్కువగా యూస్ చేస్తారంట నార్త్ ఇండియన్లో. ఇక్కడ మొత్తం వేసేసిన తర్వాత దీన్ని అయితే పూర్తిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ మిక్స్ చేసిన దాన్ని ఒకసారి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనిలో వచ్చేసి మనం ఒక నాలుగైదు యాలకులు దంచి ఇలా పొడిలాగా వేయాలి. ఇప్పుడు ఇది కొంచెం బాగా మెత్తగా అవ్వాలన్నమాట. ఈ షుగర్ కూడా పూర్తిగా కరిగిపోవాలి. అలా వచ్చేంత వరకు దీన్ని అయితే వేడి చేసుకోవాలి. నెక్స్ట్ ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా పట్టాలన్నమాట. ఇలా పూర్తిగా అన్నమాట, మనకి పూర్ణం పిండిలాగా కాకుండా బాగా పేస్ట్ లాగా పట్టాలి. ఎక్కడ బొబ్బట్టు విరిగిపోకుండా వస్తుంది. ఇలా అయితే మొత్తం పేస్ట్ లాగా పట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి మనకి చపాతీ పిండి చేసేది ఉంటుంది కదా, ఆ పీటకి ఇలా ఒక క్లాత్ అయితే కట్టేశారు. తరువాత నానబెట్టిన గోధుమ పిండిని ఇలా రౌండ్గా చేసేసి దానిలో అయితే ముద్ద అయితే వేసేసింది. వేసేసి పిండంతా పైకి లాగేసి ఇలా రోలర్తో పూర్తిగా రౌండ్ షేప్ వచ్చేంత వరకు బొబ్బట్టునైతే ఇలా చేసేసింది అనమాట. యాక్చువల్గా వాళ్ళు ఇంకా చాలా పెద్దది చేస్తారంట బొబ్బట్టు. ఒకసారి నాకు పండుగ టైంలో తను బొబ్బట్లు పంపించింది, ఇవి పురన్పూలి. అవి చపాతీలకు మళ్ళీ చాలా వెడల్పుగా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. చేసేది గోధుమ పిండితో కాబట్టి కొంచెం విరగకుండా ఇలా బాగా చక్కగా వచ్చాయన్నమాట. కానీ చేసేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ ఇలా పెనం మీద వేసేటప్పుడు కానీ చాలా కేర్ఫుల్గా వేస్తూ ఉండాలి. తను రెగ్యులర్గా ఎక్కువగా వాళ్ళు చపాతీలు ఇవన్నీ చేయడం బాగా అలవాటు కదా, ఆ ఇదిలోనే చకచకా చేసేసింది అనమాట. ఇంకా మాకు ఎవరికీ అలా చేయడం రాదనమాట. మా ఫ్రెండ్స్లో చాలా బాగా చేస్తూ ఉంటుంది తను. ఇలా పైన అలా నెయ్యి కూడా ఎక్కువగా అద్దేసింది.
ఎవరికి ఎలా కావాలో చెప్తే అలా చేశారనమాట. నెయ్యి కొంచెం తక్కువగా కావాలంటే అలా. వీళ్ళు ఏంటంటే నెయ్యి పైన రాయడం తక్కువ రాస్తారంట. మనకేంటంటే పూర్తిగా నెయ్యితో మాత్రమే వేస్తాం మనం నేతి బొబ్బట్లు. వీళ్ళు బొబ్బట్లు తినే విధానం అయితే ఏంటంటే ఒక బొ బొబ్బట్టుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పాలల్లో కొంచెం నెయ్యి వేసి ముంచుకొని కూడా తినేస్తారంట. ఆ విషయం నాకు తెలియదు తను చెప్పేదాకా. మనమైతే ఏంటంటే నెయ్యిలో ముంచుకొని తినడం కానీ, పూర్తిగా నెయ్యితో వేయించుకొని తినడం కానీ అలా చేస్తాము. కానీ వీళ్ళకి ఏంటంటే పాలల్లో ముంచుకొని తినడం అలవాటు, అలాగే ఆ పాలల్లో నెయ్యి మిక్స్ చేసుకొని తినడం అలవాటు అనమాట. అందుకని దీని మీద నెయ్యి స్ప్రెడ్ చేయడం తక్కువగా చేసి ఇది విషయం అని చెప్పింది. అప్పుడు కానీ నాకు తెలియదు. బొబ్బట్లు అయితే ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ అలా వేసేసింది. అలా వీడియో తీసాను అనమాట నేను. ఫైనల్గా వచ్చేసి బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. అదే పురాన్ పూలి చాలా బాగా వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే పచ్చిశనగపప్పు ఉడకబెట్టినప్పుడు వాటర్ని సపరేట్ గిన్నెలో పెట్టేసిందని చెప్పాను కదా, ఆ గిన్నెలో ఈ వాటరే అవి దాంతో వచ్చేసి వాళ్ళు చారులాగా చేస్తారంట. బొబ్బట్లు చేసిన అదే ఈ పురాన్ పోలి చేసిన ప్రతిసారి వాళ్ళు ఆ వాటర్ని అలా పక్కకు పెట్టేసుకొని దానిలో ఇలా కారము, ఉప్పు, చింతపండు పులుసు అవన్నీ వేసేసి దీన్ని బాగా మరిగిస్తారంట. మరిగించిన తర్వాత దానిలో వచ్చేసి పోపు కూడా వేస్తారు. అది చాలా రుచిగా ఉంటుంది, హెల్దీ కూడాను. ఇలా ఆ గిన్నెలో ఆ రసంలో అదే ఆ చారులో వచ్చేసి ఇలా కొంచెం కరివేపాకు వేసి ఇలా కాసేపు ఇలా మరిగించేసింది. నెక్స్ట్ దానిలో పోపు కూడా వేసేసింది. వాళ్ళ సైడ్ గరం మసాలా ఉంటుంది కదా, అదే మసాలా కాదు, సాంబార్లో వేసే పౌడర్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చి ఈ రోజు ఇది చూపిస్తానని చెప్పి అలా చూపించింది అనమాట. ఇదే ఈ రోజు వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్ వంటలు, ఇలా ఒక స్వీట్ ఒక హాట్ లాగా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.